కృష్ణుడు చెప్పిన దాన్ని బట్టి చూస్తే స్వభావాన్ని బట్టి శ్రద్ధ, శ్రద్ధను బట్టి స్వభావం కూడా మారుతుంది, అంతే కదా. దేనిపైన మనం ఎక్కువ శ్రద్ధ చూపించారనుకోండి, నెమ్మదిగా స్వభావం కూడా ఏమైపోతుంది? మారిపోతుంది. తప్పకుండా. సో వంద అనుకోండి లేదు. అందుకని ఏం చేయాలి, ఎప్పుడు కూడా స్వభావ సిద్ధంగా జన్మతః కొంత సంస్కారం బలం ఉండి శ్రద్ధనున్నా అది నిలుపుకోవాలి. అది సాత్వికమైతే దాన్ని ఏం చేయాలి? నిలుపుకొని ఇంకా మంచి మార్గంలో శాస్త్ర ప్రమాణం తీసుకొని ముందుకు వెళ్ళాలి. ఇది శాస్త్రాన్ని తెలుసుకొని శ్రద్ధతో ఆచరించాలి. అర్థమైంది? అయితే ఇప్పుడు నాకు స్వభావం ఏముందో నాకేం తెలుస్తుంది? ఎవరికైనా, నాకు కానీ ఇతరులకు కానీ స్వభావం ఏముందో గుణాన్ని బట్టి కదా స్వభావం. ఈ గుణాలు ఏమున్నాయి నాకు తెలుసు, దీంట్లో ఏది ఆధిక్యతలో ఉందో నాకు తెలియదు కదా. మరి ఎలాగా అనుమాన ప్రమాణం ద్వారా తెలుసుకోవాలి. మరి లోపలికి వెళ్ళి ఇగో ఈ సాత్వికం ఉంది, రాసి ఉంది, సంస్కారం ఉంది ఏం తెలియదు కదా. మన లోపలికి వెళ్ళి చూసుకోలేం కదా. కారణ శరీరంలో పోయి అక్కడికి వెళ్తే నిద్రపోవడమే, ఏం తెలుస్తుంది? మరి ఇప్పుడు నా శ్రద్ధ ఎలా ఉందో నాకేం తెలుస్తుంది? నా స్వభావాన్ని బట్టి. దీంట్లో ఏముందో తెలియదు కదా. అందుకని కారణాన్ని బట్టి, కార్యాన్ని బట్టి కారణాన్ని ఊహించవచ్చు. అంతేగాని ఏముంది? ఇప్పుడు ఒక ఒక మొక్క పైకి వచ్చిందండి, అప్పుడు బీజాన్ని మనం తెలుసుకోవచ్చు కదా, ఆకుల్ని బట్టి ఇదే మొక్క ఇదే బీజం అని తెలుసుకోవచ్చా లేదా? అలాగే ఏ కార్యాన్ని బట్టి ఏ కారణం తెలుసుకోవచ్చు, వీటిలో ఏ గుణం ఉందని ఇది బట్టి ఏ గుణం ఉంది లోపల నా శ్రద్ధ ఎలాంటిది అంటే ఈ గుణాన్ని, ఏ గుణం ఉందో నాకేం తెలుస్తుంది అంటే అంటే సింపుల్ టెస్ట్ ఈ శ్లోకంలో చెప్పారు. యజంతే సాత్వికా దేవాన్
యజంతే సాత్వికా దేవా
యక్ష రక్షాంసి రాజసాః
యక్షరక్షాంసి రాజసాః
ప్రేతాన్ భూతగణాశ్చాన్యే
ప్రేతాన్ భూతగణాశ్చాన్యే
యజంతే తామసా జనాః.
యజంతే తామసా జనాః.
అర్జునుడు ఒక ప్రశ్న అడిగాడు ఇందాక, ఏమని? శాస్త్ర విధానం విధానం వదిలిపెట్టి అని తెలుసుకోక అయినప్పటికీ శ్రద్ధగా చేసేవాడి యొక్క నిష్ట ఏమిటి అని అడిగాడు. కాబట్టి ఇప్పుడు దానికి ఆన్సర్ ఇస్తున్నాడు. శాస్త్రం తెలియకపోయినా వీడి శ్రద్ధ తెలుసుకోవాలంటే ఏంటి? కార్యాన్ని బట్టి కారణాన్ని తెలుసుకోవచ్చు. ఏమిటి కార్యం అంటే వాడు చేసే ఆరాధన బట్టి తెలుసుకోవచ్చు. వాడు తన జీవితాన్ని ఏ ఆల్టర్కి సమర్పించుకుంటున్నాడు, ఏది సహజంగా వాడు ఇష్టపడుతున్నాడు, ఏది సహజంగా వాడు కోరుకుంటున్నాడు, దాన్ని బట్టి తెలుసుకోవచ్చు. ఎలాగో చెప్తున్నాను. సాత్వికాహ దేవాన్ యజంతే. పూర్తిగా ఎక్కువ రజస్సు తమస్సు సత్వగుణం కొంచెం బాగా ఉన్నవాడు, అంటే మిగతా ఏమని కాదు ఉన్నవాడు కాదు. ఈ రెండింటికంటే సత్వం కొంచెం ఎక్కువ ఉన్నటువంటి వాడు ఎవరైనా సాత్వికి అండ్ సాత్విక అంటే ఏంటి? సాత్వికులు అంటే ఎవరు? రజస్ తమస్సు లేదా ఉంటాయి, కానీ సత్వం వీటికంటే కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఎంత అనేది చెప్పలేము, ఉంటుంది. అలాంటి వాళ్ళు దేవాన్ యజంతే, దేవతల్ని పూజిస్తారు, ఆరాధిస్తారు. రాజస రాజసికులు యక్ష రక్షాంసి, యక్ష రాక్షసుల్ని ఆరాధిస్తారు. అన్యే తామసాజనాః, ఈ వాళ్ళు ఉన్నారే అందుకని అన్యే వాళ్ళు ఉన్నారే మూడో వాళ్ళు కొంచెం వేరుగా చెప్పి తామసా జనాః ప్రేతా భూతగణాలు, ప్రేతాలు భూతగణాల్ని ఆరాధిస్తారు తామసికులు. అన్ని రకాల వాళ్ళు ఉన్నారు అనాదిగా సమాజంలో, ఉన్నా ఇప్పటికీ ఉన్నారు, అవునా కదా? కాబట్టి సాత్వికులు సాత్వికమైన దేవతల్ని ఆరాధిస్తారు. మరి ఈ దేవతల్లో కూడా సాత్వికమైన దేవతలు, సాత్వికమైన పూజలు, సాత్వికమైన అప్రోచ్ ఉంటుంది కదా, దాంట్లో కూడా ఉండదా? ఉంటుంది. ఇక యక్ష రాక్షసులు అదే గురుదేవులు చెప్తారు, మనం దేన్ని సహజంగా ఇష్ట ఇష్టపూర్వకంగా ఆరాధిస్తామో దాన్ని బట్టి సహజంగా ఇష్టపడతాం, సహజంగా దాని ఆరాధన ఆ రకమైనటువంటి ఆల్టర్ దగ్గరే వాడు తలకాయ ఉంచుతాడు, ఆరాధన చేస్తాడు, ఆశ్రయిస్తాడు. ఆశ్రయించడం, ఆరాధించడం రెండు కలిసే ఉంటాయి. ఇప్పుడు ఏదైనా శ్రద్ధ ఆపద వచ్చింది వెంటనే ఏం చేస్తారు? కొంచెం సాత్వికులు అంటే స్వామి ఏడుకొండల వాడా వెంకటరమణ ఆయనే ఆశ్రయిస్తారు. వెంటనే మూడు కామ్యకర్మే అనుకోండి, ఆప్తుడు అనుకోండి, ఆప్తుడే ఏదో పాప ఆపద వచ్చింది ఎవరిని ఆశ్రయిస్తాడు? సాత్వికమైనటువంటి వాడిని ఆశ్రయిస్తాడు.
అవునా కదా? మిగతా వాళ్ళు వాళ్ళు వీటిల్లో కూడా రాజసికమైనటువంటి శక్తులు, తామసికమైన శక్తులు ఉన్న ఈ రోజుల్లో పూర్వం తెలిసేవే కాదు. ఈ టీవీలో వీళ్ళని బట్టి ఏంటబ్బా మిరపకాయలు వేసి చేస్తారు హోమాలు, సమిధలు నెయ్యి కాకుండా అవి కూడా వేస్తారట. ఏమంటే ప్రత్యంగిరం, ప్రత్యంగిరం ఏమో ఆ పేరు కూడా మనకు తెలియదు. అంటే ఏంటంటే చాలా పవర్ఫుల్ అంటే ప్రత్యంగిరాలు చేస్తే మనకి ఎవడైనా వాడు ఉన్నాడంటే వెంటనే వాడు ఇదే అయిపోతాడు. అలాంటివి ఉన్నాయి. ప్రత్యంగిర అంటే అయ్యో ఆ పేర్లు నాకు సరిగ్గా తెలియవు. అలాంటివి ఇప్పటికీ ఉన్నాయి. వాటి వెంట పడుతున్నారు చాలా మంది. ఈ శక్తికి సంబంధించినటువంటి ఉన్నాయి చూసారా, ఎక్కువైపోయింది. మాకు ఇమ్మీడియట్ ఫలితం కావాలి, ఇమ్మీడియట్ రిజల్ట్ కావాలి, మార్కెటింగ్ బాగా జరిగిపోతుంది. వాళ్ళు ఎక్కువ అటువైపు వెళ్ళిపోతుంది. ఈ లలితాదేవి దుర్గాదేవి వాళ్ళకి అవసరం అవి తొందరగా ఫలిస్తాయంట రకరకాలుగా. ఏ విద్య దశ మహావిద్యలు అవి ఏంటంటే భయం వేస్తుంది. వారాహి, ప్రత్యంగిర, ఇంకేంటంటే ఇంకేంటంటే వాటి గురించి ఎక్కువ ప్రచారం జరిగితే ఎక్కువ మంది వెళ్ళిపోతున్నారు. వాళ్ళు ఇంకా ఇంకా అంటే ఆ పేరు చెప్పి ఏం చేసినా వచ్చేస్తారు, అట్లా వెళ్ళిపోతున్నారు. ఇక ఈ కుబేర యంత్రాలు ఆ యంత్రాలు చెప్పనే అక్కర్లా, చెప్పనే అక్కర్లా. అదిగో యక్ష రక్షాంశ అంటే అదే. కుబేరుడు ఎవరు? ధనాధిపతి యక్షుడే, యక్షుడే, అవునా? కాబట్టి వాడి యాటిట్యూడ్ ఎలా ఉంటుంది? రజస్సు కలిగినటువంటి వాడికి ఎక్కువగా ఎవరిని ఆరాధిస్తారు అంటే ధనాన్ని, ధనానికి సంబంధించినటువంటి ఆట, అవునా? లేకపోతే పవర్, ఏం కావాలి? అధికారము, ధనం, వీటిని ఆశ్రయించేవాడు ఎవరు? రాజసు, అంతే కదా? అంతే. అంతే ఇక సాత్వికమైన దేవతలు రాముడు, కృష్ణుడు, విష్ణువు, లలితాదేవో ఏమైనా పట్టుకోరు కదా. ఎందుకంటే సాత్వికమైనటువంటి స్వరూపాలు, ఉన్నతమైనటువంటి ఒక విలువల్ని మనకు ఆ రూపం చూడగానే ఒక ఆనందం, ఒక శాంతి కలుగుతుంది, రాముడైనా కృష్ణుడైనా లలితాదేవి కదా. కాబట్టి ఆ రూపాలని, ఆ సాత్వికమైనటువంటి అంశాలు పట్టుకొని సహజంగా వెళ్ళిపోతారు ఎవరు? కొంత సాత్వికత ఉన్నవాడు. కానీ రజస్సు ఏమవుతుంది? వాడికి విపరీతమైన కోరికలు అయిపోయాయి. అందుకని ఆ విపరీతమైన కోరికలు తీర్చుకోవాలి అంటే, ఏదేదో పొందాలంటే పవర్ పవర్ పొందాలి, మాకంతా వశులైపోవాలి, అదే వాళ్ళు ఏదో ఉంటాయి వాళ్ళకి అంబిషన్స్. సో దానికోసం ఏం చేస్తారు? ఇది ఏమంటారు వాళ్ళని, సాత్వికమైన దేవతలు కాకుండా ఈ రాజసికమైన శక్తులను ఆరాధిస్తారు.
అనాదిగా ఉంది, ఇప్పుడు కూడా అదే ప్రబలిపోతుంది సమాజంలో. అంటే ఎంతమంది రాజసికులు పెరిగితే ఆ రకమైనటువంటి ఇవి ఆరాధనలు పెరుగుతుంది. ఈ మూడో వాడు వీడు ఏం చేస్తాడు? తామసా జనాః ప్రేతాన్ భూతగణం. ఇప్పటికీ ఉన్నారండి. ఆ భూతాలు వదిలించేవాడన్నా, దయ్యాలు వదిలించేవాడు అన్నారు, వాడు ప్రయోగాలు చేసేవాడు అన్నారట. అట మనకు తెలియదు, దుష్ట శక్తుల్ని ప్రయోగం చేస్తారట, ఏమో అంటారు, మనకు తెలియదు మొత్తానికి. మళ్ళీ ప్రేతాలు భూతాలు, వాడు ఆరాధనలు ఎప్పుడు అర్ధరాత్రి పూట ఉంటాయట. వాళ్ళు ఏవో అవన్నీ తెలుసు మనకి. మనం మామూలుగా చేసేటువంటి పూజలు ఉండదు, వాళ్ళ టైమింగ్స్ వేరే, వాళ్ళు చేసేదంతా వామాచారము ఏదో మనకు తెలియదు అవన్నీ రకరకాల సమయాచారం వామాచారం అంటే అంటే కౌళం శక్తిలో కూడా కౌళ మార్గం వామాచారం సమయాచారం అని ఉంటుంది రకరకాల. సో ఆ రకంగా ఉంటారు. కాబట్టి వాడికి విద్య ఉన్నా కూడా వాడు వాడి సంస్కారం లేదు, విద్య ఉన్నా సంస్కారం ఉండదు. సో రాంగ్ ఛానల్లో పోతుంది అనమాట. అందుకని వాళ్ళు ఏం చేస్తారు, అలాంటి దుష్ట శక్తుల్ని, క్షుద్ర శక్తుల్ని, అల్పశక్తుల్ని వాళ్ళు పూజిస్తారు. నేను గురుదేవులు ఏం చెప్తారు తెలుసా? ప్రేతాలు భూతాలంటే ఆయన మోడర్న్ టెర్మినాలజీ చెప్తారు. ప్రేతాలు భూతాలంటే ఎవరు కాదంటే మరి ఎవరంటే గోడాలు, గోడాలు, ఇంకెవరు రౌడీలు, రాజస్వం, వాళ్ళు రాజస్వం ఉంటారు. కానీ వాడికి ఏంటంటే ఆలోచన ఉండదండి. గూండాలు రౌడీలు వాడు ఎట్లా అంటే ఒక బాంబు లాంటి వాడు, బాంబు ఎవరి మీద వేస్తే వాడు పేలిపోతాడు కదా, అలాగే ఈ గూండాలకు ఆలోచన ఉండదు. పోయి తెల్లబడినక్కడ నరికేస్తారు. ఎందుకు చంపాలి ఏమిటి కానీ ఆలోచన ఉండదు. అట్లాంటి వాడు బుద్ధి లేని వాళ్ళు, బుద్ధి మంద శక్తి ఉంటుంది కానీ బుద్ధి ఉండదు. అట్లాంటి వాళ్ళందరూ ఎవరు కోసులు అవుతారు? వాళ్ళ చుట్టూ ఉంటాడు ఒక నాయకుడు, అట్లాంటి నాయకుడే. సో వీళ్ళు ఎవరి పైన ఆధారపడుతున్నారు? వీడి పని నెరవేర్చుకోవడానికి అలాంటి వాడి పైన ఆధారపడుతున్నారు. ఈ కొంతమంది యక్ష రాక్షసులు, యక్ష రాక్షసులు అంటే ధనం అధికారం ఉన్నవాడు. ఇప్పుడు పాలిటిక్స్ అంతా అదే, పవర్ పాలిటిక్స్. ఎవరికి ధనం ఉంటే వాడు నాయకుడు అయిపోతాడు. ఎందుకు? నోట్లు ఇచ్చి కొనుక్కోవడమే కదా ఓట్లు, అంతేనా? ఎలక్షన్ ముందు రెండు రోజుల ముందు నుంచి ఏంటి పంచుతారు? డబ్బులు కట్టలు మనిషికి ఐదు వందలు ఓటుకి. వాడు నాలుగు ఇద్దరు ముగ్గురు అందరి దగ్గర డబ్బులు తీసుకుంటాడు వాడు చివరికి. అబ్బా వద్దులే వాడు మాట్లాడుకోండి మాట్లాడుకోండి పాపం. అవునా? మెజారిటీ ఏముంది అందులో? డబ్బులు పంచుకోవడమేనా? వీడు పంచిన డబ్బులు మళ్ళీ వెనక్కి రావద్దా? సంపాదించుకోవాలి, మళ్ళీ చేస్తుంటాడు దాన్ని. అంతే, ఇంకేం లేదు.
ఒక ప్రిన్సిపలా, ఒక సిద్ధాంతమా, ఏమీ లేదు. సో ఈ రకంగా ఏమైపోయింది, డబ్బుతో ముడిపెట్టబడి ఉన్నాయన్నీ. అంతేగాని ఒక నోబుల్ వాల్యూస్ కానీ, ఒక సాత్వికత కానీ, మంచి ఆదర్శం కానీ, ఒక సమాజ సేవ చెయ్యాలి, దేశ సేవ చెయ్యాలి, భగవత్ సేవ చెయ్యాలి, భగవద్ అనుగ్రహం, అయ్యో ఆ మాటలే ఉండవు, ఆ చేష్టలే ఉండవు, ఆలోచనలు ఉండవు. ఒకవేళ పైకి నటించిన పై పైకి నటనలే, ఏదో కెమెరా ముందు పేపర్లో ఫోటోలు వేసుకోవడానికి వాళ్ళు కూడా వస్తారు పాపం దేవుడి దగ్గరికి, వేషాలు వేసుకొని వస్తారు, కానీ పై పైకి అది. అందుకని అలా కాదు, సహజంగా మన సాత్వికులైనటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా చక్కగా దేవతలు, సాత్వికమైన దేవతలను ఆరాధిస్తారు ఈ సమాజంలో. అంతే ఏంటి చూడండి, నిజమైన భక్తుడు ఎవరిని ఆశ్రయించడు, భగవంతుడు తప్ప. నీవే తప్ప నితప్పరం వెలుగ మన్నించు భద్రాత్మిక. ఇంకొక దాన్ని ఆశ్రయించాడు, భగవంతుడే ఆశ్రయిస్తాడు. మిగతా వాళ్ళు ధనాన్ని, అధికారాన్ని. అంటే ఇగో ఇప్పుడున్న కుబేరులు, ప్రస్తుత సమాజంలో ఉండే కుబేరులు, సమాజంలో అధికారంలో ఉండేవాడు వీళ్ళు ఏదనుకుంటే యక్ష రాక్షసులు కొట్టుకునేవాడు కొంతమంది. మరీ తామసులు ఇక అది కూడా కాదు, వాడి వాడి దృష్టి అంతా శ్మశానం మీద ఉంటుంది. అంటే దయ్యాలు, ప్రేతాలు, భూతాలు ఆ రకంగా చేసేవాడు క్షుద్ర శక్తి, అల్పశక్తులు చూడ ఉంటుంది చూడండి. కొంతమందికి దేవుడి మీద నమ్మకం ఉండదు. దేవుణ్ణి ఇప్పటికీ పల్లెల్లో ఉందండి, సిటీస్లో కూడా కొన్ని కొన్ని మూల ప్రాంతాల్లో ఉంటుంది. ఏంటంటే దేవుడు నువ్వు డైరెక్ట్గా పోయి మాట పూజ చేసుకోవచ్చు కదా, ఆయన అడగచ్చు కదా, ఆయన ప్రార్థన చేయొచ్చు కదా, కాదు కాదు, వాడు ఎవరో ఒంటి మీద పూరితే వాడిని అడుగుతారు పోయి ప్రశ్న. ఆ పూరిన వాడు మంచివాడు కాడు మనకేం తెలుసు, వాడికి ఏం పెద్ద క్యారెక్టర్ ఉండదు, పర్సనాలిటీ ఉండదు, వాడి గుణాలు ఎట్లుంటాయో వాడి బిహేవియర్ కూడా మనకు తెలియదు, వాడి ఒంటి మీద పూరుతుందంట. ఇప్పటికీ పల్లెల్లో నమ్మకం ఉంది. ఆ పూనకాలు వచ్చిన వాడి దగ్గర పోయి అమ్మా మాకేమవుతుంది అంటే మా కోడి ఇవ్వరా, ఇప్పటికీ ఉంది పల్లెల్లో. ఆ పూనక వచ్చి చెప్తాడు, నాకు అది ఇవ్వరా, నాకు అది ఇవ్వరా అని చెప్తుందంట ఎవరో పూనిన. చెప్పినప్పుడు వీడికి అది జరిగిపోతుందట. అయ్యో రామచంద్ర ఏం చెప్పాలి ఇంకా, ఈ సర్వేశ్వరుడైన పరమాత్మ కంటే వాడికి ఎక్కువ తెలుసు. చెప్పండి, వాడు చూస్తే వాడు మామూలు మనిషి, తెల్లవారు మామూలుగా తిరుగుతుంటాడు. ఆ టైంలో ఏదో పూనుతుందట పూనకాలు పూనకాలు. ఇప్పటికీ ఉంది ఆ నమ్మకాలు. ఓ కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే విచిత్రం, అసలు చాలా ఘోరం. దయ్యాలు పూనకాలు భూతాలు ఇది చేసి కొట్టి కొట్టి చంపుతుంటారు. అవునా? భగవంతుడు పట్టుకోరు, దయ్యాలే పట్టుకుంటారు వాళ్ళు. దయ్యాలు అంటే ఒకటి వీడు దయ్యాలు వదిలించేవాడు కూడా దయ్యం అయిపోతాడు కొంత.
సరే, ఇప్పటికీ కలియుగంలో అంటే ఏంటి, యుగాలు మారినా ఏది మారినా ఈ హృదయాలు అలాగే గుణాలతోనే ఉంటాయి. గుణాల్లో ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అంతే కదా. నీకు దేవుడికి మధ్యలో ఎవరు కావాలి? ఎవరు అవసరం? అవసరం లేదు. దేవుడు నా లోపలే ఉన్నాడు, నా చుట్టూ ఉన్నాడు, అంతటా ఉన్నాడు. ఆయన పట్టుకోవడానికి వీళ్ళు ఏమని పట్టుకోవడం ఎందుకు? హాయిగా సాత్వికమైన దేవతలను ఆరాధించి పూజించి ప్రార్థించి ఏడిచే మొత్తుకోనో వాళ్ళతోనే చెయ్యాలి. ఇంకోటి ఎందుకు అవసరమా? లేదు. ఎంత సంవత్సరాలు మంత్రం ఎవరినో ఏదో పట్టుకోవాలి కదా. అంటే ఎంత అల్పమైన దాన్ని మనం ఆలంబన చేసుకుంటే మనం అంత అల్పమైపోతాం. ఎంత ఉన్నతమైన దాన్ని ఆలంబన చేసుకుని ఆశ్రయిస్తే అంత ఉన్నతంగా మనం ఎదుగుతాం. అవునా కదా? ఎంత చిన్న ఎగ్జాంపులే, పెద్దగా అన్నంత పట్టుకొని చూడాలి. అందుకే చెప్పాడు ఒకటే ఒక క్యారెక్టరిస్టిక్ ఫీచర్ అంటే మనిషి దేన్ని ఆశ్రయిస్తాడో దేన్ని ఆరాధిస్తాడో దాన్ని బట్టి అతని యొక్క ఏమిటి స్వభావం అంటే గుణం అంటే శ్రద్ధ అనేది ఉంటుంది. టెస్ట్ అనమాట, ఎవరికి వారికి టెస్ట్. దీన్ని మార్చుకోవచ్చు కూడా. కానీ విచిత్రం ఏంటంటే ఆ లోపల ఉండే గుణము వాడు తాత్కాలికంగా ఏమన్నా చూసినా మళ్ళీ అదే పోతుంది, అదే పోతుంది. ఎందుకంటే కొంతమంది చూస్తుంటాం, ఏమన్నా మంచి సంస్కారవంతులు పక్కన ఉంటే తాత్కాలికంగా వీళ్ళు కూడా దాన్ని పట్టుకొని చేసుకుంటారు, కానీ లోపల తన్నుకుంటూ వస్తుంది వాళ్ళకి. అవునండి, పల్లెల్లో దాదాపు ఇప్పటికీ కూడా ఎక్కువ అన్ని పల్లెల్లో రాముడి గుడి లేకుండా ఉండదు, ఉంటుంది తప్పనిసరిగా ఉంటుంది. ఓ గ్రామ దేవత కూడా తప్పనిసరిగా ఉంటుంది. వీళ్ళు రాముడిని ఆశ్రయించకంటే గ్రామ దేవతని ఆశ్రయిస్తారు ఎక్కువ ఇప్పటికీ. గ్రామ దేవత అంటే ఏంటి వాళ్ళకి? బలులు, బలులు కోరు కోరుతుందని చెప్తారు కాబట్టి బలులు ఇస్తుంది. మరి రాముడు ఏం బలి కోరుతాడు? మహా ఏదో కొబ్బరికాయ, అది కూడా నువ్వు పెట్టా పెట్టకపోయినా ఏమనుకోడు, ఓ తులసిదళం పెట్టినా చాలు. అవునా కాదు? అవునా? కానీ ఇప్పటికీ కూడా అమ్మో అమ్మవారికి బలి ఇవ్వకపోతే ఎట్లా, ఏడాదికి ఒక్కసారి అయినా తలలు తలలు కొయ్యాల్సిందే, వందల కొద్ది తలలు. ఇప్పటికీ ఉంది, ప్రతి పల్లెలే ఉంది. గంగ జాతర అని, ఆ జాతర అని, ఓ జాతర అని కనీసం రెండు జాతరలు జరుగుతాయి ప్రతి పల్లెలో. ఏం చేస్తానండి నేను చెప్పను, చెప్పకూడదు, ఇప్పటికీ ఉంది. అవునా? ఎందుకు ఆ మెంటాలిటీ, వాడి గుణాలు అలాంటివి. పక్కనే వెంకటేశ్వరుడు ఉన్నాడు, పట్టుకోరు.
దీనికి లక్షలు ఖర్చు పెడతారు. పాపం తులసిదళంతో ప్రీతి పొందుతాడు వెంకటేశ్వరుడు, రాముడు. ఆహా, ఇది కావాలి, ఇది రాజసం, రాజసం అవునా కదా? ఇదే. కాబట్టి యక్షరాక్షసులు ఏం కోరుతారు వాళ్ళు దాన్ని బట్టి? ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది అల్పమైనటువంటి శక్తులని ఆశ్రయించడం, అసలైనటువంటి పరమేశ్వరుణ్ణి వాళ్ళు ఆశ్రయించరు, సాత్వికమైన అంశాన్ని. ఇంకా అధోగతి పాలు ఎవరండి అంటే ప్రేతాలు, భూతాలు, ఈ రకంగా ఉంటారు. ఇకపోతే రెండవ రకమైనటువంటి ఒకటి ఒకటి ఆశ్రయస్థానం, ఆరాధన స్థలం, స్థానాన్ని బట్టి డిసైడ్ చేసుకోవచ్చు. ఇకపోతే తపస్సు. తపస్సు అన్నాడు. ప్రతి మనిషికి కూడా కొంతలో కొంత తపించే శక్తి ఉంటుంది. ఇప్పుడు ఆరాధించడం, ఇష్టపడటం అని చూసారా, ఇష్టపడటం. సో ధనము అధికారమే ఆల్టంగా కలిగిన వాడు కొంతమంది, పరమాని పరమేశ్వరుణ్ణి పెట్టుకొని ఆరాధించేవాడు కొంతమంది, భూతాలు వాడు పెట్టుకుని వాళ్ళు తర్వాత తపస్సు చేశాడు. తపస్సు చేయడం అంటే దేనికోసం తపస్సు చేస్తాడు, ఆ చేసే తపస్సు ఎలా ఉంటుంది కదా, అంటే దాన్ని కూడా దాన్ని బట్టి వాడు ఆసురీ స్వభావం, తామసీ స్వభావం చెప్పుకోవచ్చు. అశాస్త్రవిహితం ఘోరం
అశాస్త్రవిహితం ఘోరం
తప్యంతే యే తపో జనాః
తప్యంతే యే తపో జనాః
దంభాహంకార సంయుక్తాః
దంభాహంకార సంయుక్తాః
కామరాగబలాన్వితాః
కామరాగబలాన్వితాః
కర్షయంతః శరీరస్థం
దర్శయంతః శరీరస్థం
భూతగ్రామమచేతసః
భూతగ్రామమచేతసః
మాం చైవాంతః శరీరస్థం
మాం చైవాంతః శరీరస్థం
తాన్ విద్యాసుర నిశ్చయాన్.
తాన్ విద్యాసురనిశ్చయాన్.
ఒకటి. రెండవది తపస్సు. చూడండి, ఈ తపస్సు చేసేటువంటిది సాత్వికులకు ఉంటుంది, రాజసికులకు ఉంటుంది. కాబట్టి ఈ ఆసుర తపస్సు గురించే చెప్పాడు ఇక్కడ, తామసిక తపస్సు చెప్పలే. చెప్పాడా? తర్వాత చెప్తాను మళ్ళీ, విశ్లేషణ వస్తుంది.
అశాస్త్ర విహితం ఘోరం ఏ ఏ జనాః తపః తప్యంతే. ఎవరైతే తపస్సు చేస్తారు, ఎలాంటి తపస్సు? అశాస్త్ర విహితం ఘోరం అంటే శాస్త్రంతో సంబంధం లేదు, శాస్త్రీయమైనది కాదు, వాడి ఇష్టం, ఘోరమైన తపస్సు. ఆ చేసేది కూడా ఎలాగూ దేవుడి మీద నమ్మకంతో విశ్వాసంతో శరణాగతి కాదేమిటి, దంభ అహంకార సమ సంయుక్త. అది కూడా దంభమే. దంభం అంటే లోపల ఏముండదో వరకు చూపించుకోవడం. అహంకారం కామరాగ బలాన్వితాహ, వాడి కోరికలన్నీ విపరీతమైన కోరికలతో అనురాగాలతో రాగము విషయాల యందు బలం వీటన్నిటినీ కూడంటి వాడై ఏమవుతుంది, అచేత సహా విచక్షణ కోల్పోయిన వాడై ఏమవుతాడు, శరీరస్థం శరీరంలో ఉన్నటువంటి భూతగ్రామం ఉంటాయి కదా, పంచభూతాలు పంచతన్మాత్రలు ధాతు, వీటిని కర్షయంత వాటిని బాధ పెట్టడం, టార్చర్ అంటారే, దేని శరీరంలో ఉండే ధాతువులు కూడా బాధ పెడతారు. మాంచైవ అంతఃశరీరస్థం, అన్ని శరీరాల్లో దేవుడు ఉన్నాడుగా, భగవంతుడు చెప్పాడుగా, ప్రతి శరీరంలో ఉన్నాడుగా. కాబట్టి శరీరంలో ఉన్న నన్ను కూడా వాడు ఏం చేస్తున్నాడు, కాబట్టి తాను ఆసుర నిశ్చయాన్ విద్ధి, అలాంటి తపస్సులన్నీ ఆసురీ తపస్సులు అని తెలుసుకో. మళ్ళీ సాత్విక రాజసిక తామసులు మళ్ళీ విశ్లేషణ చేస్తాడు. ఇక్కడ ప్రత్యేకంగా ఆసురీ తపస్సు గురించి కృష్ణ నేను అనుకోవడం ద్వాపరంలో కానీ అంతకుముందు యుగాల్లో ఈ తపస్సు చేసేవాడు చాలా మంది. ఎవరు? రాజులు చేసేవాళ్ళు, బ్రాహ్మణులు చేసేవాళ్ళు, ఇవన్నీ ఇలాంటి ఆసురీ స్వభావం కలిగిన వాడు కూడా చేసేవాడు తపస్సు. రావణాసురుడు, భస్మాసురుడు వీళ్ళందరూ వీళ్ళు తపస్సులు చేశారు. కొంతమంది రాజులు కూడా విపరీతమైన తపస్సులు చేశారు. ఆయన ఎవరో రాజు బూడిద తిని తపస్సు చేశాడు. అన్నం లేదు, ఆకులు లేదు, బూడిద బూడిద తినేవాడు. విచిత్రమైన ఘోరమైన తపస్సు. అందుకే ఘోరమైన తపస్సు, అశాస్త్రమైన తపస్సు. శైశాస్త్రంలో చెప్పలే బూడిద తిని చేయమని. నీరు తాగి తపస్సు చేయొచ్చు, లేదా పళ్ళు ఫలములు తిని తపస్సు చేయొచ్చు, కానీ రకరకాలు ఉన్నాయి. కానీ బూడిద తిని చేయొచ్చు. మరి అంతే వాడు చేశాడు. రాజు పేరేంటో నాకు గుర్తులేదు, ఒక రాజు చేశాడు. ఎవరంటే పాండవుల పైన ప్రతీకారం తీర్చుకోవడానికి చేశాడు ఆయన. మహాభారత యుద్ధంలో చాలా ప్రసిద్ధమైనటువంటి వాడు. వరాలు పొంది మళ్ళీ తిరిగి వస్తాడు ఆయన.
శిఖండి, శిఖండి అన్న ఆయన తపస్సు చేయలా చేశాడు. ఇలాంటివి ఏంటంటే విపరీతమైన ఏదో ఒక రాంగ్ నోషన్తో, ఒక తప్పుడు ఇదితో చేసినటువంటి కొన్ని ఉంటాయి తపస్సులు. అది శాస్త్రవిహితం కాదు, ప్లస్ ఘోరం అంటే వినడానికి చెప్పుకోవడానికి తలుచుకుంటేనే కాదు, అది విపరీతమైనటువంటి ప్రవర్తన. దాంట్లో వాడు ఏమన్నా మారుతారా? మారరు. ఎందుకు? ఘోరమైన తపస్సులు. పైగా తపస్సు చేసినప్పుడు ఒక సాత్వికమైనటువంటి లక్ష్యము ఉండదు, భావము ఉండదు. లక్ష్యము అల్పమే, భావం కూడా అల్పమే. ఎందుకు? దంభం, అహంకారం. రావణాసురుడు ఏమంటాడు? ఏ తపస్సులో రాముడు నాకంటే గొప్పవాడా, నేను ఎంత తపస్సు చేశా కదా, దంభం. పైగా నేను తపస్సు చేసి నేను ఎన్ని శక్తులు సంపాదించాను, నాకు ఎవరి వేళ నాకు మరణం లేదు, నాకేం భయం లేదు. దంభం, అహంకారం, కామరాగ బలాన్ని. ఒకటే ఒకటి గుర్తండి, ఏ తపస్సు చేత మనిషి అంతఃకరణం సిద్ధమవుతుందో అది సాత్వికం. బహవో జ్ఞాన తపసాహ పూతాహ మద్భావ మారకాహ నాలుగో అధ్యాయంలో చెప్తారు. అంటే జ్ఞాన తపస్సు చేత పవిత్రులై నన్ను పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. జ్ఞాన తపస్సు అంటే తెలిసి చెయ్యాలి, లక్ష్యం ఏమిటో తెలియాలి, ఎలా చెయ్యాలో కూడా తెలుసుకోవాలి. అవునా కాదు? అది తెలుసుకొని చేస్తే భగవంతుడినే పొందుతారు ఏకంగా. అది కాదు వీళ్ళకి ఇప్పుడు భగవంతుడి లక్ష్యమే కాదు వాళ్ళకి, ఆ లక్ష్యమే ఉండదు. అందుకు తపస్సు అనేది అవసరమే, కానీ దాని లక్ష్యం ఏమిటి, ఏ దృష్టితో చేస్తున్నారు అని తెలుసుకొని చెయ్యకపోతే ఏమవుతాయంటే, ఆ మొదలు పెట్టడం ఆసురీ స్వభావంతో మొదలెడతాడు, మరి తర్వాత ఆసురీ స్వభావంలో ఇంకా పెరిగిపోతుంటాయి వాడికి. చివరికి ఏమో తాను బాధపడతాడు, ఇతరులని హింసిస్తాడు, లోక కంటకుగా అయిపోతాడు. హర్షయంత శరీరస్థం, సినిమాలో చూపిస్తారు చూడండి, అవే శరీరాన్ని గాలికి ఏదండి ఏమిటంటే గాలికి ఇచ్చేస్తూ, ఎండకి ఎండుతూ, వర్షానికి తడుస్తూ కదా వాళ్ళు నిరాహారులై ఒంటి కాలు మీద నిలబడి, రెండు చేతులు నిలబడి, ఆ చేతులు నిలబడి, ఈ చేతులు నిలబడి, అవునా రకరకాలు చూపిస్తారు అనమాట. అవన్నీ ఆ శరీరాన్ని శుష్కింపజేసుకుని, అవునా కదా, భయ భయంకరం అలాంటి తపస్సులు చేస్తారు. శరీరంలో ధాతువులు కూడా ఏమైపోతాయి? కర్షయంత హింసించబడతాయి. మాంచయేవా అంటే నన్ను కూడా వాడు హింసిస్తున్నాడు. ఎందుకంటే దేవుణ్ణి హింసించేవాడు అంత ధైర్యం ఏం లేదు, అన్నీ ఉంటారు కదా దేవుడు. అహం వైశ్వానరో భూత్వ, అది అవునా? వైశ్వానరుడు అగ్ని రూపంలో ఉంటాడు కదా, ఏం పెట్టాడు, వాడు చెప్పేస్తాడు.
వాడికి చంపడమే తపస్సు కాదు కదా, తపస్సు యొక్క లక్ష్యం మార్చడం కాదు కదా. ఇక అలా అని చెప్పి కొంతమంది ఇంకో రకమైన తపస్సులు ఉంటాయి. ఏంటి, మేము అన్నం తినమండి, టిఫిన్లు రెండు మూడు రకాలు తింటాం. ఊరికే ఆ దంభం, అది ఊరికే దంభమే, ఇంకేం లేదు.